ఒకప్పుడు అడవికి ఆనుకుని ఉన్న ఒక ప్రశాంతమైన గ్రామంలో మంచి మనసున్న, కష్టపడే మధ్యతరగతి రైతు ఉండేవాడు. ఒకరోజు అతను తన పశువులను మేతకి తీసుకెళ్తూ అడవిలో మరింత లోతుగా వెళ్ళాడు. అప్పుడు అతనికి ఒక రహస్య గుహ కనిపించింది. మొక్కలు, పచ్చి పత్తుల మధ్య దాగి ఉన్న ఓ మార్మిక గుహ. ఆసక్తితో ఆ రైతు ఆ గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహలో ఒక చిన్న చెరువు కనిపించింది. స్పష్టమైన నీరు, అందులో మెరిసే ఆకుపచ్చ అల్గేలు. చుట్టూ చల్లగా, శాంతంగా ఉండింది. ఆ శక్తివంతమైన వాతావరణం రైతును ఆకర్షించింది. అతను ఆ నీటిలో కాస్త స్నానం చేశాడు. వెంటనే అతనికి శక్తి, ఉల్లాసం లభించాయి. కాని కొన్ని రోజుల తరువాత గ్రామస్తులు ఒక్క సంగతిని గమనించారు. రైతు ఇప్పుడు ఏడు అడుగుల పొడవు, దండైన శరీరం మరియు అతని తలపై రెండు వంపైన కొమ్ములు. కొంతమంది అతనిని మెచ్చుకున్నారు, ఎంత శక్తివంతుడు అని. కాని మరికొంతమంది అతన్ని చూసి నవ్వారు, ఇతనికి కొమ్ములేంటి అని. ఆ శక్తిమంతుడైన రైతు అలా నిందలు విన్నప్పుడు నిశ్శబ్దంగా తన పని చేసుకుంటూ ఉండిపోయాడు. నిశ్శబ్దంగా, ఒంటరిగా. ఒకరోజు అతని స్నేహితుడు వచ్చినాడు. రైతులోని బాధను చూసి అతన్ని తిరిగి ఆ గుహకు తీసుకెళ్లాడు. చెరువు పక్కన ఉన్న ఒక వింత ఆకుపచ్చ ఆకుల జుట్టు చూపించాడు. వీటిని తిను అని అన్నాడు. రైతు ఆ స్నేహితుడిపై నమ్మకంతో ఆ ఆకులను తినాడు. కొద్ది నిమిషాల్లో అతని కొమ్ములు తొలగిపోయాయి. కాని అతని పొడవు, శక్తి అలాగే మిగిలాయి. గ్రామ జీవితం మళ్లీ సాధారణంగా సాగుతుండగా ఒక రాత్రి ఒక దొంగ గ్రామంలోనే ఉన్న అత్యంత ధనవంతుడి ఇంట్లో చొరబడాడు. ఆధిపతి ఆరుపోయాడు, కాని ఎవ్వరూ సహాయం చేయలేదు. అప్పుడు రైతు విన్నాడు. ఏ ఆలోచన లేకుండా ఆయన ఆ ఇంటికి పరిగెత్తాడు. తొడకొట్టి దొంగను తన చేయులతోనే ఓడించాడు. అతడిని కాపాడి దొంగతనమైన వస్తువులను తిరిగి తీసుకొచ్చాడు. ఆ రోజు నుండి గ్రామస్తులు రైతుని నవ్వడం మానేశారు. అతడిని గౌరవించారు. అతని శక్తికే కాదు, అతని ధైర్యానికి, వినయానికి మరియు మనసున్న మనిషి గుణానికి. రైతు మొదటిసారిగా నవ్వాడు. శక్తిమంతుడిగా కాదు, అంగీకరింపబడిన మనిషిగా.
Like, share and subscribe for more videos.